సకాలంలో స్పందించకపోవడం వల్ల ముందస్తుగా ప్రజల్ని అలర్ట్ చేయకపోవడం వల్ల ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం వల్లనే ఇంత పెద్ద ఎత్తున ప్రాణ నష్టం ఆస్తి నష్టం జరిగింది మేము ఈరోజు బిఆర్ఎస్ పార్టీ పక్షాన వారికి సహాయం అందించడం కోసం వచ్చాం వరద చర్యలు ప్రభుత్వం ఎట్లా తీసుకుంటుంది సహాయక చర్యలు పరిశీలించడానికి వచ్చాం ఆ కుటుంబాలకు ప్రభుత్వం సహాయం చేయడంలో వైఫల్యం చెందుతా ఉంది ప్రభుత్వం మీద ఒత్తిడి తెంచి వారికి సహాయం చేయాలని చెప్పి మేము ముందుకు వచ్చాం ఈరోజు నిజంగా మేము ఆ గ్రామాల్లో వెళ్లి ఆ వార్డుల్లో ప్రజల్ని కలిస్తే పరిస్థితి చాలా హృదయ విదారకంగా ఉంది ప్రజలు కలలో నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు ప్రజలు తమ ఆవేదన మూడు రోజుల నుంచి ఇప్పటిదాకా కరెంటు లేదు కనీసం నీళ్లు రావడం లేదు పసిపిల్లలకు పాలు దొరకక బాధపడతా ఉన్నారు ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవడంలో పూర్తిగా విఫలమైందని చెప్పి వాళ్ళందరూ కూడా తమ ఆవేదన వెళ్ళగక్కుతా ఉన్నారు వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ముందస్తుగా మైక్ లో అనౌన్స్మెంట్ ఉండేది మమ్మల్ని అలర్ట్ చేసి జాగ్రత్తగా బయటకు తీసుకెళ్లారు తర్వాత కూడా ప్రభుత్వం నుంచి మాకు మంచిగా సహకారం అందింది కానీ ఈ ప్రభుత్వం ప్రజల్ని అలర్ట్ చేయడంలో ఫెయిల్ అయిపోయింది ప్రజల్ని కాపాడడంలో ఫెయిల్ అయిపోయింది తొమ్మిది మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే తొమ్మిది మందిని కాపాడలేకపోయినారు కనీసం హెలికాప్టర్ పంపలేకపోయినారు ఈ ముఖ్యమంత్రికి వ్యంగ్యం ఎక్కువ పంతనం తక్కువ ఎక్కడ చూడు వ్యంగ్యమే ఆయన ఇప్పుడు పాలనపై పట్టుగోలుపై రేవంత్ రెడ్డి చీటికి మాటికి ప్రతిపక్షాల మీద బురద తెలుతా ఉన్నాడు ఇది నీ పరిపాలన వైఫల్యం వాతావరణ శాఖ హెచ్చరించినా నువ్వు మేల్కొనలేదు పెద్ద ఎత్తున వర్షాలు పడబోతున్నాయి వాయుగుండం వచ్చింది అని వాతావరణ శాఖ హెచ్చరించినా ఈ ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోకపోవడం వల్లనే రాష్ట్రంలో ఇవాళ పెద్ద ఎత్తున ప్రాణాలు పోయినాయి తీవ్రమైనటువంటి ఆస్తి నష్టం జరిగింది ప్రజలు చాలా బాధపడతా ఉన్నారు ఏ ఇంటికి పోయినా చెప్తున్నారు నాలుగు లక్షలు ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగిందండి కట్టు బట్టలు తప్ప మాకు ఏమీ లేవు అన్ని సర్వం కోల్పోయాం మొత్తం నిత్యావసర వస్తువులు తెచ్చిపోయినాయి బట్టలు దడిచిపోయినాయి సర్టిఫికెట్లు దడిచిపోయినాయి డాక్యుమెంట్లు అన్ని పోయినాయి అసలు మా పరిస్థితి ఏందని చెప్పి కన్నీరు మున్నీరు అవుతా ఉన్నారు పన్నెండు గంటలు డాబాల మీద ఉంటే కనీసం తాగడానికి నీళ్లు కూడా ఈ ప్రభుత్వం అందించలేకపోయింది అంటే జిల్లా యంత్రాంగాన్ని సమాయత్తం చేయడంలో గాని ముందస్తు ప్రణాళికలు చేయడంలో గాని హెలికాప్టర్ అందుబాటులో పెట్టుకోవడంలో గాని ఎన్డీఆర్ఎఫ్ బృందాలను ఏర్పాటు చేసుకోవడంలో గాని ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిపోయింది ఇప్పుడు ఆ ముఖ్యమంత్రి గారు మరి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చనిపోయిన కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని అడిగారు ఇదే సీతక్క గారు అడిగారు మేము అడుగుతా ఉన్నాం ప్రభుత్వాన్ని తక్షణమే చనిపోయిన కుటుంబాలన్నింటికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్ప్రెస్ ఇవ్వాలి మీరు గతంలో అడిగిందే నేను చెప్తున్నా మీకు మాట మీద నిలబడండి మీరు ఆ రోజు ప్రతిపక్షంలో మాట్లాడారు కదా అది అందించి కనీసం మాట మీద నిలబడండి ఇలా ఏ ఇంట్లో చూసినా ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు నష్టం జరిగింది కనీసం వరదలో పూర్తిగా మునిగిపోయినటువంటి ఇళ్లకు తక్షణమే రెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించాలని కోరుతా ఉన్నాం వాళ్ళు చెప్తున్నారు ఇవాళ పోతే పదివేలు ఏ మూలకు సరిపోవు దయచేసి మమ్మల్ని ఆదుకోండి ఈ ప్రభుత్వాన్ని నిద్రలేపండి అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు